Nepal Gen Z revolution వెనుక చైనా ఉన్నదా అమెరికా ఉన్నదా అనే ప్రశ్న కూడా చాలామంది అడుగుతున్నారు.
అవును,
సో దాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
నేనంటున్నా ఏంటంటే చైనా ఉందా అమెరికా ఉందా అనే కుట్ర కాదు, నేను అనుకుంటున్నా నేపాల్ ప్రజలే ఉన్నారు అంటున్నా నేను.
ఓకే.
ఎందుకు అంటే ఈ మొత్తం యూత్ ఉద్యమం వెనక అక్కడ ఒక రెండు సంస్థలు కీలకంగా పనిచేసినాయి. ఆ రెండు సంస్థల్లో ఒకటి హామీ నేపాల్ అని ఒక స్వచ్ఛంద సేవా సంస్థ, దీన్ని సుడాన్ అనే ఒక వ్యక్తి నడిపాడు. ఈ సుడాన్ అనే వ్యక్తే మొత్తం ఈ మీడియా ద్వారా, అంటే సోషల్ మీడియా ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ లేదా టిక్ టాక్ ద్వారా కానీ ఈ ఉద్యమానికి మొత్తానికి రూపకర్తగా ఆయన ఉన్నాడు. రేపు మొన్న జరిగిన తిరుగుబాటుకు కూడా ఆయన డైరెక్షన్స్లో జరిగింది. బట్ ఆయనకు సంబంధించిన ఒక చరిత్ర ఏంటంటే, ఆయన 2015లో నేపాల్లో ఒక భూకంపం వచ్చినప్పుడు వాళ్ళ కొడుకును అలా కోల్పోయిన సందర్భంగా ఒక స్వచ్ఛంద సంస్థని ఆయన ఏర్పాటు చేసిండు, హామీ నేపాల్ ఎన్జిఓ. వాస్తవంగా ఎన్జిఓలకి అన్ని దేశాల నుంచి ఫండ్స్ వస్తాయి, మనకు తెలుసు. ఇండియాలో ఉన్న ఎన్జిఓలకు కూడా అమెరికా కానీ మిగతా దేశాలు ఫండింగ్ చేస్తాయి. ఈ సంస్థకు కూడా అమెరికా నుంచి ఫండింగ్ వస్తుంది.
ఓకే.
సో ఇంటర్నేషనల్గా చాలా సంస్థలు ఈ సంస్థకి ఫండ్ చేస్తున్నాయి. ఈయన అవినీతిని ప్రశ్నించాడు ఉద్యమంలో, ఇంటర్నెట్ను వాడుకున్నాడు, ఈ ఉద్యమాన్ని మొత్తాన్ని లీడ్ చేసింది ఈయనే. కాబట్టి ఈయన వెనక అమెరికా ఉంది కాబట్టి, ఈయన ప్రోద్బలంతో ఉద్యమం జరిగింది కాబట్టి అమెరికా ఉంది అనేది ఒక ఇష్యూని లేవదీస్తున్నారు.
ఓకే.
రెండో ఇష్యూ ఏంటంటే కాఠ్మాండ్కి సంబంధించి ఒక మేయరు, ఈయన మేయర్ బాలన్ అనేట ఆయన కాఠ్మాండ్ ఒక పాప్ సింగర్గా ఉన్నాడు నేపాల్లో, ఒక మంచి సింగర్ ఈయన, ర్యాపో సింగర్. ఈయన అక్కడ ఉద్యమం అవినీతి మీద చాలా పాటలు పాడిండు, ఒక టాపు యూత్ క్రేజ్ వచ్చింది. తర్వాత కాఠ్మాండ్ అనే ఒక రాజధానికి మేయర్గా డైరెక్ట్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తే అటు ఉన్న అప్పుడున్న ఏదైతే అసంతృప్తి ఉందో అటు కమ్యూనిస్టుల మీద కావచ్చు, ఇటు కాంగ్రెస్ మీద కావచ్చు, అక్కడున్న రాజకీయ పార్టీలన్నీ కాదని ఈ పాప్ సింగర్ని వాళ్ళు గెలిపించారు మేయర్గా.
ఓకే.
సో ఈయన కూడా ఈ ఉద్యమం వెనక ప్రధాన పాత్ర, ఈ జెడ్ జనరేషన్ ఉద్యమం వెనక ఉన్నాడు.
ఓకే.
కాబట్టి ఈయనకి చైనా సపోర్ట్ చేస్తుంది, ఈయనకి అమెరికా సపోర్ట్ చేస్తుంది అనే ఒక వర్షన్ని తీసుకొస్తున్నారు. ఇప్పటిదాకా ఉన్న దాంట్లో ఇక్కడ చైనా కానీ అమెరికా కానీ ప్రత్యక్ష పాత్రని ఎక్కడా ఇంకా బయటకైతే రాలేదు. ప్రజల్లో వచ్చిన అసంతృప్తే ఈ జెడ్ జనరేషన్కి సంబంధించిన ఉద్యమం వెనుకున్న నేపథ్యం. అవినీతిని ప్రశ్నించటం, అసమానతలు అక్కడ ఉండటం, భూమి లేకపోవటం, నిరుద్యోగ సమస్య, ఇవి వీళ్ళ వెనక ఉన్న ఒక ప్రధానమైన కారణాలుగా మనం చూడాల్సిన అవసరం ఉంది.
అన్న, ఈ కుల వివక్ష కూడా ఎక్కువగా ఉంది, కుల ప్రాతిపదికననే చాలా రకాల అసమానతలు ఉన్నాయనేటటువంటి వాదన కూడా వస్తుంది. దీన్ని అంటే ఇది వాస్తవమేనా?
అయితే కులాలు అనేవి ఇండియాలో కులాలుగా ఉన్నాయి, కానీ మిగతా దేశాల్లో కులాలుగా ఏమి పేర్లుగా లేవు. అయితే కులం పేరుతో జరిగే అసమానతలు ఇండియాలో ఎట్లా ఉన్నట్టు ప్రతి దేశంలో కూడా ఒక అసమానతలు ఉంటాయి. అది నేపాల్లో కూడా అసమానతలు ఉన్నాయి. నేపాల్లో ఉన్న మతాలు బౌద్ధం కానీ, ఇటు హిందూ కానీ, లేకపోతే కొంచెం మైనారిటీగా ఉన్న ముస్లిమ్స్ కానీ, కొంత క్రిస్టియన్స్, అన్ని రకాల ఉన్నాయి. కాకపోతే తెగల మధ్య అక్కడున్న కొన్ని వైరుధ్యాలు ఉన్నాయి, కొంచెం పెద్ద చిన్న అనే అభిప్రాయం ఉంది. ఇవన్నీ ఏమి అక్కడ పెద్ద ఇష్యూ ఏం కాదు. ఇక్కడ సమస్య ఏంటంటే వాళ్ళ జీవనోపాధి అనేది మెయిన్ సమస్యగా అక్కడ ముందుకు వచ్చింది. ఇండియాలో గింట ఒక ఇష్యూ ముందుకు వచ్చినప్పుడు కులాల మధ్య కొట్లాటలు పెట్టి ప్రభుత్వాలు కానీ రాజకీయ నాయకులు కానీ తమ రాజకీయాన్ని ఏలుతారు. కానీ అక్కడ నేపాల్లో అట్లా ఏలడం అనేది అవకాశం లేదు. ఎందుకంటే అక్కడున్న నేపథ్యం మేజర్గా రాచరిక వ్యతిరేక తిరుగుబాటు పోరాట తత్వం ఉంది కాబట్టి అక్కడ కులం విషయం అనేది డైరెక్ట్ లేదు కాబట్టి అంత పెద్ద ప్రభావం నేపాల్లో లేదు మన ఇండియాలో ఉన్నట్టు.